అందరికీ నమస్తే, నేను మాధురి। నేను కార్ దిగిన వెంటనే బావిలో నీళ్ళు ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేస్తే ఇంత పీక్ సమ్మర్లో కూడా నీళ్ళు అనేది ఇంకిపోలేదు చూడండి। తర్వాత మీకు చుట్టూరు అబ్జర్వ్ చేస్తే బాగా హోల్స్ కూడా ఉన్నాయి। ఎలుకలేమో హోల్స్ చేసి పెడితే దాంట్లోకి పాములు పోయి ఉంటాయన్నమాట। పాములు కూడా ఈ మధ్యలో చాలా ఎక్కువైనాయి। మామిడికాయలు కూడా ఆల్మోస్ట్ ఈ బావి లోపలికి పడుతున్నట్టుగా కొమ్మలు అన్నీ ఇట్లా పడిపోయినాయి అన్నమాట। మరి ఆ కాయలను ఎట్లా తెంపుతారో ఏమో మరి, ఎందుకంటే అక్కడ నడవడానికి కూడా వీలు లేకుండా ఉందన్నమాట। మీకు నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఈ ఇయర్ ఫ్రూట్ ఫ్లై ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది అని। ఫ్రూట్ ఫ్లై అంటే ఏం లేదండి, పండు ఈగ। మేము ఇట్లా ట్రాప్స్ కట్టాము చూడండి, మధ్యలో ఆ స్టిక్కి ఒక కెమికల్ స్ప్రే చేసి ఉంటారనమాట, అట్రాక్ట్ అవ్వడానికి, మగ ఈగ అట్రాక్ట్ అవ్వడానికి అట్లా స్ప్రే చేసి పెడతారు। మనము కంప్లీట్లీ natural farming కాబట్టి మనకి ఈ దారి తప్ప ఏం లేదనమాట। మామూలుగా కెమికల్ ఫార్మింగ్ చేసే వాళ్ళు విచ్చలవిడిగా స్ప్రేస్ చేసేస్తారు ఈ పండు ఈగ రాకుండా ఉండడానికి। మేమైతే ఇట్లా ట్రాప్స్ తెచ్చుకొని బాటిల్లో పెట్టేసి పెడతామన్నమాట। పండు ఈగ అనేది దీని లోపలికి అట్రాక్ట్ అయ్యి కింద పడిపోయి చనిపోతుంది। అట్లా మేము ముందే చేసి ఉండాల్సింది. మేము ఏం చేసామంటే చాలా లేటుగా పెట్టాము ఆ ట్రాప్స్ని। దానివల్ల ఈ సంవత్సరం మాత్రం చాలా మ్యాంగోసే దెబ్బతింటాయి। మల్బరీ ఫ్రూట్స్ కూడా వచ్చినాయి, ఎవ్రీ సమ్మర్లో వస్తాయి ఈ మల్బరీ ఫ్రూట్స్ కూడా। అయితే ఈ మొక్కల్ని కూడా ఏం చేయాలంటే ఎప్పుడెప్పుడు కట్ చేస్తూ ఉండి మళ్ళీ ఇంకో చోట నాటితే ఈ మొక్క కూడా వచ్చేస్తుంది। అన్నెసరిగా బయట అయితే ఈ మొక్కలు మరీ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టి కూడా అమ్ముతున్నారు। కాకపోతే ఏంటంటే ఒక్క కొమ్మ తీసి మళ్ళీ పక్కన నాటితే వస్తాయంట। బట్ మేము ఈ రైనీ సీజన్ అయితే ట్రై చేయాలి। ఈ గుంతలో మొత్తం అది పల్లి పొట్టు వేసానని చెప్పాను కదా, ఆ పల్లి పొట్టు వేస్తే ఒక నాచులాగా పేర్కొంటుంది అని చెప్పాను కదా। మొత్తం చూడండి నాచులాగా పేర్కొంది। కంప్లీట్గా వన్ వీక్ అయ్యింది। వన్ వీక్ వరకు కూడా ఈ మాత్రం నీళ్ళు అయితే నిల్చొనే ఉన్నాయి కానీ కంప్లీట్గా అయితే ఎండిపోలేదు చూడండి। మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్ వాటర్ పడుతున్నాడు అనమాట గోవింద్। ఎందుకంటే గోవింద్ మార్కెట్కి వెళ్తే ఫ్రెష్ చేపలు దొరికాయంట, బతికున్న చేపలు। అవి ఈ గుంతలో వేద్దామని తీసుకొచ్చాడు. కానీ అక్కడి నుంచి ఇక్కడ ఫామ్లోకి తీసుకొని వచ్చే లోపలే సగం చేపలు చచ్చిపోయినాయి. ఒక్క రెండు మాత్రం కొద్దిగా బతుకున్నాయి అనమాట। వాటిని వేసి చూద్దామని చెప్పి కొద్దిగా ఫ్రెష్ వాటర్ పడుతున్నాడు। అయితే మేము అనుకోవడం ఏంటంటే ఇది రైట్ సీజన్ కాదు అని అనుకుంటున్నాము। పైనుంచి ఇంత ఇంత పెద్ద చేపలు అయితే తీసుకొని రాకూడదు, రెయినీ సీజన్లో వదిలితే అవి కొద్దిగా బతుకుతాయని అనుకుంటున్నాం। అయితే రెండు చేపలు అవి బతుకుతాయా లేదా అని అనుకున్నాము। కాకపోతే కొద్దిసేపు అయిన తర్వాత అవి మళ్ళీ లేచి నీళ్ళల్లో తిరగడం అయితే స్టార్ట్ చేసినాయి। మేమైతే చచ్చిపోయినాయి అనుకున్నాము। కాకపోతే మీకు ఇక్కడ చూస్తే కనిపించట్లేదు చూడండి, అవి ఎక్కడో నీళ్ళలోకి అయితే వెళ్ళిపోయినాయి। కాకపోతే అవి ఎన్ని రోజులు బతుకుతాయి అని అన్నది చూడాలి। నేను తోటంతా తిరిగి మామిడికాయలు చెక్ చేస్తున్నాను అనమాట। ఈ కాయలు కనిపించినాయి। కొన్ని కాయల పేర్లు మాకు ఇంతవరకు తెలీదు। అయితే మాకు టూ థౌజండ్ సిక్స్టీన్లో మొదటి కాపు వచ్చినప్పుడు ఈ కాయలతోనే మామిడికాయ పచ్చడి పెట్టుకున్నాం అనమాట। చాలా బాగుండింది। అయితే మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్లో ఇదే కాయలతో పచ్చడి పెట్టుకుంటే మరి బాగలేదు. అసలు ఎందుకో మరి మెత్తబడింది ముక్క అయితే, మరి దేనికోసం అయిందన్నది అయితే తెలీదు। కొన్ని పువ్వులు పూసినాయి అనమాట మల్లె చెట్టుకు। అయితే కొన్ని పువ్వులు తీసుకొని మొత్తం ఆకంతా తీసేస్తున్నాం। ఇంతకు ముందుకు వీడియోలో నేను అడిగాను అనమాట, ఎవరికైనా తెలిస్తే ఈ మల్లె చెట్టు కేర్ గురించి పెట్టండి అంటే వాళ్ళు పెట్టారనమాట। మళ్ళీ ఈ పువ్వులు అయిపోగానే ఆకులు మొత్తం మళ్ళీ గిల్లేయాలి, అప్పుడు మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి వస్తుంది అని అన్నారు। అయితే మొత్తం గిల్లేస్తున్నాం అనమాట నేను పార్వతమ్మ। కాకపోతే ఈ మల్లె చెట్టుకు గిల్లిన తర్వాత నీళ్లు పెట్టొద్దు అన్నారు. కాకపోతే ఇది వాటర్ పారే దగ్గరే ఉంటుంది అనమాట ఈ మల్లె చెట్టు, అందుకే ఎప్పుడు పచ్చగా ఉంటుంది, పువ్వులు తక్కువ పూస్తాయి। సాయంకాలం కొబ్బరి బొండాలు తాగుదామని చెప్పి గోవిందు కట్ చేస్తే ఇట్లా ఉంది చూడండి లోపల. పైకేమో కొబ్బరికాయ ఉన్నట్టే ఉంది, లోపల చూస్తేనేమో అట్లా అయిపోయింది. అంటే ఉడతలు చిన్న ఉన్నప్పుడు దాన్ని హోల్డ్ చేస్తే మొత్తం పోతాయి. అట్లాగే అని మేము మొత్తం అట్లే పాడైపోయినాయేమో అని చెప్పి కొట్టేస్తే ఈ కొబ్బరికాయలో మాత్రం నీళ్ళు ఉన్నాయన్నమాట. కొన్ని నీళ్ళు వచ్చినాయి. ఆ తర్వాత కట్ చేసి చూస్తే కొబ్బరి అయితే ఎంత బాగుంది చూడండి, టెంకాయ అయిపోయింది. అందుకోసమే ఇవి టెంకాయ కన్నా పనికొస్తాయేమో అని చెప్పి కట్ చేసి పక్కన పెట్టాము. ఎప్పుడైనా కావాలి అంటే కొబ్బరికాయ కొట్టుకోవచ్చు కదా, పచ్చళ్ళలోకి వాడుకోవచ్చు అని. వచ్చే సంవత్సరం కోసమని పార్వతమ్మ అన్ని విత్తనాలన్నీ రెడీ చేసి పెట్టింది కదా. అయితే మా అమ్మ టెర్రస్ గార్డెనింగ్ చేస్తుంది అనమాట, తన కోసం కొన్ని సీడ్స్ తీసుకుంటుంది. అయితే చాలామంది నేను బీట్రూట్ ఎట్లా వేశాను ఏంటి అని అన్న దాంట్లో మీరు ఏ కంపెనీ విత్తనాలు వాడారు ఏంటి అని నన్ను అడిగారు. నేను అప్పుడంత చెక్ చేయలేదు, అందుకోసమనే మరి ఈ ఏం బ్రాండ్ అని నేను కూడా ఇప్పుడే చెక్ చేస్తున్నాను. ఈ బ్రాండ్ అయితే ఇషా రూబీ కింగ్ అని అయితే ఉంది. ఈ టిన్లో వచ్చినాయి అనమాట. ఈ టిన్ వచ్చేసి ఎంత వెయిట్ అన్నది అయితే నేను చెక్ చేయలేదు, కానీ ఇట్లా బీట్రూట్ విత్తనాలు అయితే ఇట్లానే ఉంటాయి. సేమ్ పాలకూర విత్తనాలు ఎట్లుంటాయో అట్లాగే ఉంటాయి బీట్రూట్ విత్తనాలు కూడా। మనము దూర దూరంగా చల్లుకోవాలి. సేమ్ పాలకూరను ఎట్లా చల్లుకుంటామో బీట్రూట్ను కూడా అట్లాగే చల్లుకోవాలి। మేము ఈ సంవత్సరమే అన్నమాట ఫస్ట్ టైం వేయడం। నెక్స్ట్ ఇయర్కి కూడా కొన్ని విత్తనాలు అయితే తీసి పెట్టుకున్నాం, కానీ అవి వస్తాయా రావా అన్నది అయితే తెలీదు। మీకు లాస్ట్ టైం నేను పాలకూర విత్తనాలు చూపెట్టలేదు కదా, పాలకూర విత్తనాలు చూడండి ఇన్ని అయ్యాయి, ఇంకా ఇంతకంటే ఎక్కువ అవుతాయి। ఇంకా సగం కట్ చేసి ఎండబెట్టారు। అయితే ఈ విత్తనాలు ఫస్ట్ టైం ఏంటంటే మా వాళ్ళకు అంత తెలియదంట ఇవి ఎట్లా సీడ్ చేయాలన్నది। మీకు మధ్య మధ్యలో గ్రీన్ గ్రీన్గా కనపడుతున్నాయి కదా, ఆకుపచ్చ కలర్లో ఉండేవి అంత మెచ్యూరిటీ రాని విత్తనాలు అనుకుంటా అవి। బ్రౌన్ కలర్లో ఉన్నవేమో బాగా మెచ్యూరిటీ వచ్చిన విత్తనాలు। ఫస్ట్ టైం కదా వీళ్ళు కూడా కొద్దిగా బ్రౌన్ కలర్లోకి రాకముందుకే కట్ చేసి పెట్టారు, అందుకని ఇట్లా ఉన్నాయి। తెలిసిన తర్వాత మళ్ళీ ఇంకా ఎక్కువ రోజులు పెట్టారనమాట। ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను కదా నేను, ఆముదాలు ఇట్లా బూజు వచ్చేంత వరకు పెడతారనమాట, పైన షెల్ తొందరగా పోవడానికి అంటే ఏదైనా మూసి పెడతారు. తర్వాత బండ మీద ఇట్లా రాస్తారంట. రాసిన తర్వాత అవి పోయిన తర్వాత వచ్చేవే మనకు ఆముదం విత్తనాలు. ఇప్పుడు చేసి పెట్టిందనమాట పార్వతమ్మ। ఇదిగోండి ఇవే ఆముదం విత్తనాలు। ఆముదాలు అయితే చేసి పెట్టుకున్నాం. నెక్స్ట్ ఇయర్ ఇవి సీడ్ కింద వాడుకుంటాం। ఒకవేళ ఇవి కాకుండా ఏమైనా ఎక్స్ట్రా చాలా వస్తే కనుక ఆయిల్ కూడా పట్టించి పెట్టుకుంటాము। మనకు ఆముదం కేక్ కూడా బాగా పనిచేస్తుంది కదా, భూమిలో వేసుకోవడానికి పనిచేస్తుంది, పెస్ట్ రిపెల్లెంట్గా కూడా పనిచేస్తుంది। ఎస్పెషల్లీ ఆముదం ఆయిల్ అయితే ఎంతో మంచిది తలకి।
ఈ గుంతలాగానే ఎప్పటికీ నీళ్ళు ఉంటాయి దీంట్లో కూడా.
ఈ మడి ఉంది కదండి, ఈ మడిలో ఎప్పుడు చూసినా వాటర్ ఉంటుంది అన్నమాట, ఊటలాగా ఊరుతూనే ఉంటుంది। మీకు ఆశ్చర్యపడే విషయం ఏంటంటే మేము అక్కడ ఎక్కడైతే ఊట ఉంటుందో అక్కడ బోర్ వేస్తే వాటరే పడలేదు చూడండి। మళ్ళీ ఇంకెప్పుడు బోర్ వేయాలని ట్రై చేయలేదు। అయితే మేము మామిడి తోట ఉంటుంది కదా, అక్కడ నుంచే మేము మొత్తం పైప్ లైన్ తీసుకొని అవే వాటరే వాడుకుంటాం అనమాట। ఈ ఫైవ్ అండ్ హాఫ్ ఎకర్స్కి మొత్తం ఒక్క బోర్ మీదనే నడుస్తుంది। రెండు బోర్లు ఉంటాయి, కాకపోతే ఒక బోర్ని మేము అసలు ఎక్కువ యూజ్ చేయం, ఒక్క బోర్నే ఎక్కువ యూజ్ చేస్తాం। పీక్ సమ్మర్లో ఎప్పుడైనా ఫ్లో తక్కువ ఉంది అన్నప్పుడు మాత్రమే ఇంకొక బోర్ వేస్తాం।
ఆవులకు మాత్రం మస్తు తెలివి ఉంటుందండి. ఎందుకంటే నేను అక్కడ ట్రైపాడ్ పెట్టాను. రాధమ్మ చూడండి, మీరు ఏదైనా సరే కొత్త వస్తువు పెడితే ఏంటిది ఎట్లా అయిందని ఎట్లా చెక్ చేస్తుందో చూడండి. ఆవులు షెడ్లో ఉన్నప్పటికంటే ఇట్లా ఓపెన్ ప్లేస్లో తిరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది వాటితో గడపడం అనేది. ఎందుకంటే అవి కూడా బాగా తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ గడ్డి మేసుకుంటూ కొద్దిగా గెంతుకుంటా ఉంటాయి కాబట్టి మనకు చూడ్డానికి మంచిగా అనిపిస్తుంది. వాటికి కూడా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది అనమాట. అవి తనకు కావాల్సిన ఫుడ్ను అక్కడ తినుకుంటూ అట్లా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ రోజు రాత్రి వంటకు కావాల్సిన పచ్చిమిర్చి కొన్ని టమాటాలు తీసుకుందామని చెప్పి పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నా. అయితే పచ్చిమిర్చి ఒక్క మొక్కకే ఎన్ని ఉన్నాయో చూడండి, గుబూరుగా ఎన్ని వచ్చినాయో. అయితే ఇట్లనే అన్ని మొక్కలు వస్తే ఎంత బాగుంటుందో కదా అసలు. చాలా వాటికి ఎక్కువ తెగులు వస్తుంటాయి అన్నమాట పచ్చిమిర్చికి. కాకపోతే పుల్లటి మజ్జిగ కొద్దిగా కొబ్బరి నూనె కొడుతుంటే మాత్రం బాగానే పనిచేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయితే కాదు కానీ పర్వాలేదు, అసలు ఆ క్వాలిటీ కూడా మంచిగా అనిపిస్తుంది. మీకు కట్ చేస్తుంటే కూడా ఒక మంచి అరోమా, మిర్చి కట్ చేస్తుంటే ఒక మంచి అరోమా వస్తుంది కదా, అది మనము ఈ పెస్ట్ కొట్టిన మిర్చితో అసలు ఆ వాసన అనేదే మర్చిపోయి ఉంటాము. అసలు మీరు న్యాచురల్ ఫార్మింగ్ చేసే మిర్చి ఎప్పుడైనా మంచి వాసన ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఊడుగ పళ్ళు తినడం అలవాటైంది. నిజంగా అవి తాటి ముంజలు ఉంటాయి కదా, తాటి ముంజల లోపల ఎట్లయితే వైట్గా ఒక లేయర్ ఉంటుందో సేమ్ ఊడుగ పళ్ళల్లో కూడా అట్లనే ఒక లేయర్ ఉంటుంది అనమాట. కాకపోతే పైన ఒకటి పింక్ కలర్ లేయర్ తీసేయాలి. సేమ్ లిచీ ఫ్రూట్ ఎట్లుంటుంది, లిచీకి ఏంటంటే సీడ్ చిన్నగా ఉంటుంది, పైన వైట్ లేయర్ అనేది లావుగా ఉంటుంది కదా, దీనికి వైట్ లేయర్ పల్చగా ఉంటుంది, సీడ్ ఎక్కువగా ఉంటుంది అనమాట. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు క్రీపర్ రోజ్ కొమ్మలు కిందికి వేలాడబడి ఉండే కదా, ఈసారి రాడ్ పైకి ఎక్కించినాం అనమాట. అందుకే ఇంత మంచిగా కనిపిస్తున్నాయి. మా కిచెన్ డోర్ ఓపెన్ చేయగానే ఈ వ్యూ కనిపిస్తుంది.
కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని వచ్చిన కదా, అవి చూసి లక్ష్మీనారాయణ మా అమ్మ బజ్జీలు చేయమంటే బజ్జీలు చేస్తున్నా। దానికోసం శనగపిండి తడుపుకుంటున్నా। నిజంగా పచ్చిమిర్చి మాత్రం మంచి వాసన, మంచి అరోమా ఉన్నాయి। అవి చూసిన తర్వాత నిజంగా మిర్చి బజ్జీ తినాలి అని అనిపించింది। నేను ఆయిల్ ఫుడ్ అయితే చాలా చాలా తక్కువగా తింటాం అనమాట। మేము అసలు మిర్చి బజ్జీ బయట తినే ప్రసక్తే ఉండదన్నమాట। ఎప్పుడైనా చేసుకుంటే ఇంట్లోనే చేసుకొని తింటాము। నేను జనరల్గా వారంలో ఒక ముగ్గురు నలుగురు రైతుల దగ్గర అయితే మాట్లాడుతూ ఉంటాను అనమాట। వాళ్ళ సలహాల కోసమైనా కానివ్వండి, దేని గురించి అయినా కానివ్వండి, నాకు ఎక్స్పీరియన్స్ రావడం కోసమైనా। అత్యధికంగా పురుగుల మందులు వాడే పంటల్లో మిర్చి ప్రధానమైన పంట అన్నమాట। సాధ్యమైనంత వరకు సహజ సిద్ధంగా పండించిన మిర్చి పౌడర్ వాడడం అనేది చాలా మంచిది। కాకపోతే మనకు ఎక్కువ రేటుకు దొరుకుతుందన్నమాట। ఎందుకు అంటే మిర్చి పంట పండించడం చాలా కష్టం అన్నమాట। ఎక్కువ టైం స్పేర్ చేయాలి ఒకటి, కలుపులు తీయడానికే వాళ్ళకి లేబర్ కాస్ట్ అవుతుంది అని అంటున్నారు। కెమికల్ ఫార్మింగ్ చేసే రైతు ఏంటంటే కలుపు మందులు కొడతాడు కాబట్టి వాళ్ళకు తక్కువ కాస్ట్లో అయిపోతుంది। అసలు కలుపు మందులు అనేవి ఎంత డేంజరస్ అసలు చెప్పనక్కరే లేదు। కొంతమంది మా ఫామ్ లొకేషన్ అడుగుతున్నారు। ఎవరికైనా మా ఫామ్ విజిట్ చేయాలి అనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది। మీరు ఆ వాట్సాప్ లింక్ క్లిక్ చేస్తే మీరు నా నంబర్కి మెసేజ్ చేయొచ్చు, లేదంటే మెయిల్ కూడా పెట్టొచ్చు। మా ఫామ్ ఎన్ని ఎకర్స్లో ఉందని కూడా చాలామంది అడుగుతున్నారు। నేను చాలాసార్లు కమెంట్స్లో చెప్పాను, వీడియోస్లో కూడా చెప్పాను, five and half acres land అని చెప్పి। ఒకసారి ఒక కంప్లీట్ వీడియో తీస్తాను, మా ఫామ్ డీటెయిల్స్, తర్వాత ఆ ల్యాండ్ ఎప్పుడు కొన్నాము ఏంటి అన్నది ఒక కంప్లీట్ వీడియో అయితే చేస్తాను। మిర్చి బజ్జీతో పాటు ఆనియన్ బజ్జీ కూడా చేద్దామని ఆనియన్స్ తీసుకోవడానికని వచ్చాను ఇక్కడికి। హాల్లోనే ఆరబెట్టుకుంటున్నాం అనమాట। పొట్టు కూడా తీయాలి, ఎప్పటికప్పుడు మనం పొట్టు తీసుకుంటూ ఉంటేనే ఆనియన్స్ ఎక్కువ రోజులు వస్తాయన్నమాట। పొట్టు తీయలేదంటే ఇంకా అవంతే కుళ్ళిపోతూ ఉంటాయి। మా అమ్మనేమో ఇక్కడ ఆనియన్స్ కట్ చేస్తుంది।
నేను ఇక్కడ అల్యూమినియం కడాయి వాడుతున్నాను అనమాట। అల్యూమినియం కడాయి మాత్రం అస్సలు మంచిది కాదు। కాకపోతే నేను మట్టి కుండలోనే డీప్ ఫ్రై చేస్తా। కాకపోతే ఆ మట్టి కుండ నాకు క్రాక్ వచ్చింది, ఆయిల్ కారిపోతుందని చెప్పి అల్యూమినియం దాంట్లోకి షిఫ్ట్ చేసిన। నాకు ఐరన్ వోక్ కూడా లేకుండింది। అయితే నేను కొత్త కుండ తీసుకున్నా, కాకపోతే దాన్ని సీజనింగ్ చేయలేదు। అది సీజనింగ్ చేయకుండా మనము వాడుకోలేము కుండల్ని। అంటే వన్ డే హోల్ నైట్, అంటే లైక్ ట్వెల్వ్ అవర్స్ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ నీళ్ళల్లో నానబెట్టి మనం ఆయిల్తో సీజనింగ్ చేసుకున్న తర్వాతనే మట్టి కుండను వాడుకుంటాం అనమాట। అంతవరకు మట్టి కుండ వాడితే మనకి మట్టి వాసన వస్తుంది। అయితే నాకు ఎప్పుడు టైం దొరకట్లేదు అది సీజనింగ్ చేసే టైము, అందుకోసమని ఇంక అట్లాగే పెట్టాను। ఈసారైనా మట్టి కుండ వాడాలి, లేదంటే కూడా ఐరన్ దాంట్లో చేసుకున్నా సరే మనకి డీప్ ఫ్రైకి ఐరన్ అయితేనే బెస్ట్। ఎప్పుడైనా ఐరన్ వోక్ అయితేనే మంచిగా ఉంటుంది। డిన్నర్ అయిపోయిన తర్వాత అందరము బయట వెనకాల చిన్న పోర్టికో లాగా ఉంటుంది కదా, అక్కడ కూర్చున్నాం అనమాట అందరం। అక్కడ కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము। నేను లోపలికి వచ్చేసాను। మా అమ్మ డాడీ మాత్రం బయట ఉన్నారు। మా అమ్మ వెనకాలే ఈ పాము ఉండింది చూడండి। అసలు నేను మా అమ్మ మళ్ళీ భయపడుతుందని చెప్పి గట్టిగా పాము అనకుండా జస్ట్ కొద్దిగా ముందుకు వచ్చేసాయి అని చెప్పిన। కొద్ది ముందుకు రాగానే అప్పుడు చెప్పాను, నీ వెనకాల పాము ఉంది అని చెప్పి। మనం పాము ఉంది అని గట్టిగా అరిచినాం అనుకోండి, తను బై మిస్టేక్ వెనక్కి జరిగింది అనుకోండి కష్టం అని చెప్పి నేను కొద్దిగా కూల్గా ముందుకు రా అని చెప్పిన తర్వాత అప్పుడు చెప్పాను। చిన్నపిల్లే కదా, అది వెళ్ళిపోయింది। ఆ రోజు నైట్ కొద్దిగా భయం అనిపించింది, ఎందుకంటే అది ఎక్కడ పైకి వస్తుందో ఏంటో అని అనుకున్నాం. కానీ మరి పొద్దునయ్యేసరికి అదేం కనిపించలేదు। మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు।